భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని కొత్త ఆర్ఓఆర్ చట్టంలో నిబంధనలు పొందుపరుస్తున్నట్లు ధరణి కమిటీ సభ్యులు సునీల్ తెలిపారు. మహబూబాబాద్ కలెక్టరేట్లో కొత్త ఆర్ఓఆర్ ముసాయిదా బిల్లుపై జరిగిన చర్చా కార్యక్రమానికి హాజరైన సునీల్ కొత్తగా తీసుకొచ్చే చట్టంలో వ్యవసాయ భూములతో పాటు ఆబాదీ, ఇంటి స్థలాలకు చెందిన అన్ని వివరాలు ఉంటాయని చెప్పారు. ఎమ్మెల్యే, అధికారులు, రైతులు, రైతు సంఘం నేతల సందేహాలను నివృత్తి చేశారు. ధరణిలో నమోదు కాకుండా పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి ఉందన్న సునీల్ కొత్త చట్టం అమల్లోకి వస్తే అవన్నీ రికార్డులోకి ఎక్కుతాయని, తప్పులు సరిచేసుకోవచ్చని, మరోసారి భూ రికార్డుల ప్రక్షాళన చేసుకునేందుకు అవకాశం ఉంటుందని వివరించారు.
భవిష్యత్తుకు ఉపయోగపడే నియమాలు కూడా పెట్టారు. వెంట వెంటనే అమలు కావడానికి కొంత టైం పడుతుంది. అది భూధార్ కార్డు కావచ్చు, భూముల సర్వే కావచ్చు, లేకపోతే భూధార్ నంబర్ ఇవ్వటం కావచ్చు, ఆబాది భూముల సర్వే కావచ్చు, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో వచ్చే మార్పులను దృష్టిలో పెట్టుకున్న నియమాలు. ఇంకొక రెండు కీలక విషయాలు చట్టంలో ఉన్నాయి. ఒకటి భూధారు, రెండవది ఆబాది భూముల సర్వే. ఇప్పుడు ఏదైతే సర్వే నెంబర్ ఉందో సర్వే నెంబర్ స్థానంలో భూధార్ నెంబర్ వస్తుంది. పాస్ పుస్తకాలకు అదనంగా ఒక భూధార్ కార్డు వస్తుంది. ఎందుకు తీసుకొస్తున్నామంటే నలభై శాతం భూములు తెలంగాణలో రికార్డుకి మ్యాప్ కి మ్యాచ్ కావట్లేదు. మనిషికి ఆధార్ ఎట్లుంటుందో ప్రతి కమతానికి ఒక భూధార్ నంబర్ ఇవ్వాలి అని కేంద్రం చెబుతుంది. ఈ చట్టం ద్వారా అలా నెంబర్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి కమతానికి ఒక భూధార్ నెంబర్ వస్తుంది, ప్రతి యజమానికి ఒక భూధార్ కార్డు వస్తుంది. ఆయనకి నాలుగైదు కమతాలు ఉంటే నాలుగైదు భూధార్ నెంబర్లు ఉంటాయి, అవన్నీ కలుపుకొని ఒక కార్డు ఇస్తారు. తెలంగాణలో దాదాపుగా పన్నెండు వేల రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ ఆబాది భూములకు మనం ఎప్పుడు సర్వేనే చేయలేదు, దానికి రికార్డ్ ఏది ప్రాపర్ గా లేదు. నిన్న మొన్నటి వరకు రిజిస్ట్రేషన్ మీద కూడా ఇబ్బంది ఉంటే దాని మీద హైకోర్టు చాలా తీర్పులు కూడా ఇచ్చింది.